హలో అండి, నేను మీ అక్షర విహారీ. అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఒక మంచి మాట చెప్పుకొని మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. విషయం ఏంటంటే, ఆడపిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టకూడదు అన్న విషయంపై ఈరోజు టాపిక్. ఆడపిల్లలకి ఇలాంటి పేర్లు అస్సలు పెట్టకూడదు. ఉదాహరణకి ద్రౌపది. కారణం ఏంటంటే ఈమె మహాపతివ్రత, అలాగే పంచపాండవులకి భార్య. ఐదుగురు భర్తలకు భార్య కావడంతో మన సనాతన ధర్మం ఇందుకు ఒప్పుకోదు. రెండో పేరు మండోదరి. కారణం ఏంటంటే మండోదరి రావణుడి భార్య కావడంతో ఈమె పేరు కూడా పెట్టుకోరు. మూడవది మందార. ఈమె చెడు కోరుకునే మనిషి కాబట్టి ఈ పేరుని కూడా పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఇక నాలుగో పేరు కైకేయి. లేనిపోని మాటలు చెప్పి రాముణ్ణి అడవుల పాలు చేసింది కాబట్టి ఈ పేరు కూడా ఎవరూ పెట్టుకోవడానికి ఇష్టపడరు. అందుకే ఈమె యొక్క పేరుని ఆడపిల్లలకు అస్సలు పెట్టకూడదు. ఏది ఏమైనా పెద్దల సలహా తీసుకొని పేర్లు పెట్టడం అన్నిటికంటే ఉత్తమమైనది. ఇక పేరు పెట్టే విధానం ఎలా ఉండాలి అంటే, పిల్లల్ని రోజు పలుమార్లు పిలవడం వల్ల ఆ నామ మహిమ వల్ల ఉత్తమ గుణాలు పొందుతారు. ఈ కలియుగంలో నామస్మరణ మాత్రమే మళ్ళీ పుట్టకుండా శాశ్వత శివనాయుధ్యాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్స్ చూస్తే అబ్బాయి పేరు Kumar Reddy. Date of birth వచ్చేసి 5/10/1996. వీళ్ళది రెడ్డి కులం. హైట్ వచ్చేసి 5'10 ఇంచెస్. BE చదువుకున్నాడు. ఒక చార్టెడ్ బ్యాంక్లో Software ఇంజనీర్గా Bengaluruలో పనిచేస్తున్నాడు. నాన్నగారు రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇక అమ్మగారు house wife. Well settled family వీళ్ళది. పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. ఇక బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. త్వరపడండి, మీ ప్రొఫైల్ని ఇప్పుడే మా hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోండి. లేదా మీ profile details and phone number మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించండి. జై శ్రీరామ్.